తులారాశి వారికి సంబంధించి ఈ సప్తగ్రహ వీక్షణ వృశ్చిక రాశి మీద ఎలాంటి ప్రభావం చూపించబోతుందనేది తెలుసుకుందాం. సో సప్తగ్రహం కావచ్చు, ఎనిమిది గ్రహాలు కావచ్చు, ఎందుకంటే రాహు కూడా ఐదు తొమ్మిది ఆస్పెక్ట్లు ఉంటాయి అనుకుంటే ఒకవేళ ఎనిమిది గ్రహాలు వృశ్చిక రాశి మీద house of transformational sign. So ఇక్కడ తులారాశి వారికి సంబంధించి ఇది సెకండ్ హౌస్ అవటం. సో సెకండ్ హౌస్ మీద ఇన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ ఒకేసారి very very rare transit. So ఇక్కడ నేను తులారాశి వారికి చెప్పదలుచుకుంది ఒకటే, ఇక్కడ వెరీ సమ్ సడన్ చేంజెస్ అనేవి ఈ యొక్క జూన్ పదిహేనో తారీఖు వరకు కూడా మొదటి రెండు వారాలు ఏర్పడబోయే అనేకమైన సడన్ చేంజెస్కి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాల్సిన ఆస్కారం ఉంది. సో కాబట్టి ప్రతిదీ కూడా అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది అనుకుంటే ఓకే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మాత్రం ఈ టైంలో తులారాశి వాళ్ళకి చాలా వరకు కూడా మీరంత న్యూట్రల్గా ఉంటే అంత మంచిది. మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ ఎప్పుడైతే రవి, బుధ, గురు, శుక్ర, చంద్రులు లాంటి ప్లానెట్ ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నాయో, సో డెఫినెట్గా this is impacting your health. ఆరోగ్య పరిస్థితులకి సంబంధించిన విషయాలను ఇది ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది. So eighth house is the house of darkness. So కాబట్టి ఇక్కడ చాలా వరకు ప్రతి విషయాన్ని కీన్గా అబ్జర్వ్ చేసుకుంటూ అవగాహన లేని విషయాలకి ఎంత దూరంగా ఉంటే ఈ టైంలో అంతగా మీ ఆర్థిక పరిస్థితి, ఫైనాన్షియల్కి సంబంధించి ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో మీరు చాలా వరకు కూడా బయటపడే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి నేను చెప్తున్నా తులారాశి వాళ్ళకి డెఫినెట్గా ఇది భయపడాల్సిన అవసరం కాదు. T R creations as your family మెంబర్గా నా బాధ్యత ఏంటంటే ఇలాంటి ఒక డీప్ ట్రాన్స్ఫర్మేషనల్ చేంజ్ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవడం. అదిగో పెద్ద గొంతు ఉంది, డెఫినెట్గా ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఫ్లక్చువేషన్స్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి జాగ్రత్తగా మీరు డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని నేను ముందుగా మిమ్మల్ని అలర్ట్ చేయటం. జూన్ ఒకటో తారీఖు మొదలైన ట్రాన్సిట్ పది పద్నాలుగు పదిహేనో తారీఖు వరకు కూడా, అంటే జూన్ ఐదు ఆరు ఏడు తారీఖులకి కొంచెం మిడ్లోకి వచ్చేసరికి కొంచెం ఇంపాక్టివ్గా, సో ఇది మొత్తం ఎయిత్ హౌస్ అనేది ఎక్కువ ఎలివేట్ అవటం. సో ఇక్కడ తాగుడు లేకపోతే అన్నెసరీ ఇలాంటి వృధా వ్యసనాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా మాత్రం చెప్పబడుతూ ఉంది. ఎందుకంటే ఎయిత్ హౌస్ ఆల్సో ఆయు స్థానం, ఆయు ఇక్కడ హౌస్ ఆఫ్ హెల్త్. సో కాబట్టి ఇక్కడ తాగి బళ్ళు నడపడాలు, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయడాలు, లేకపోతే అవసరానికి మించి అనవసరమైన రిస్క్ తీసుకోవటం ఈ టైంలో అసలు మంచిది కాదన్న మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ డైరెక్ట్ సెకండ్ హౌస్ ఉండటం మీ ఫ్యామిలీ మీద, ఫైనాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. సో కాబట్టి ఈ జూన్ పదిహేనో తారీఖు వరకు కూడా some un un unsettled thoughts, tense, సో ఇలాంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. ఆరోగ్య పరిస్థితులు కూడా ఎక్స్పాన్షన్ ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురుడు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు ఆల్రెడీ. సో గురుడితో పాటు ఎక్స్పాన్షన్ ప్లానెట్తో పాటుగా మిగతా గ్రహాలు కలిసి ఉన్నాయి. మళ్ళీ అక్కడ తులారాశి దశమాధిపతి కానీ పంచమ నవమాధిపతులు కానీ ఇక్కడ ఇక్కడ ఈ రాశికి సంబంధించి శని, బుధ, చంద్రులు, చంద్రుడికి నీచి రాశి, బుధ శనులకేమో అది శత్రుక్షేత్రం అయింది. సో కాబట్టి ఇక్కడ some fluctuative tra transformations in your family and finance మ్యాటర్స్లో జరుగుతుంది. సో కాబట్టి ఈ టైంలో కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా తీసుకునే ప్రతి డెసిషన్లోనూ చక్కగా మీరు జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ డెసిషన్ తీసుకోవడం అనేది మంచిది. సో అలాగే డెఫినెట్గా ఈ తులరాశి వారికి సంబంధించి ఈ ఫస్ట్ అంటే ఇక్కడి నుంచి ఎక్కువగా వీళ్ళకి మరి ఎయిత్ హౌస్ ఇన్ని గ్రహాలు ఇంపాక్ట్ చేస్తూ మిగతా గ్రహాలు కూడా ద్వితీయ స్థానాన్ని చూస్తూ ఉన్నాయి కాబట్టి సమ్ అన్ఎక్స్పెక్టబుల్ చేంజెస్. అది ఎయిత్ హౌస్ అనేది sudden gain or sudden loss. మన మంచి చెడు అనేది మన జాతకంలో ఉన్న మెయిన్ యోగాలు దా పవర్ ఆఫ్ చార్ట్ని బట్టి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ sudden gain or sudden loss. So కాబట్టి ఇన్హెరిటెన్స్ విషయాల్లోనూ, వారసత్వ ఆస్తుల విషయాల్లోనూ, some other sources of income విషయాల్లోనూ కలిసి వస్తే బాగా కలిసి వస్తుంది. లేకపోతే అనవసరంగా ఎయిత్ హౌస్ లాస్ అయిందంటే అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ పోయిందంటే మనకి ఆర్థిక పరంగా డెఫినెట్గా అది మన ఫైనాన్స్ మీద మన ఫైనాన్స్ మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. సో కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా సడన్ చేంజెస్ అనేవి deep transformational sign eighth house, second house అనేది మళ్ళీ ఎయిత్ హౌస్ అయింది, ఏది కాలపురుషుడి నుంచి. సో కాబట్టి ఇక్కడ కొంత తులారాశి వాళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా స్ట్రెస్ స్ట్రెస్కి సంబంధించిన విషయాల్లోనూ, యాంగ్జైటీ, టెన్స్ టెన్షన్స్ సంబంధించిన విషయాల్లోనూ చాలా వరకు మీరు న్యూట్రల్గా ఉండాలి. అంటే ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ఉంటాం. సో ఏదైతే మనకి టెన్షన్ క్రియేట్ చేస్తుందో అలాంటి విషయాలు కొంచెం దూరంగా ఉంటాం. ఇలాంటివి మీరు చేసుకున్నట్టయితే తులారాశి వాళ్ళకి డెఫినెట్గా బాగుంటుంది. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఈ రేర్ ట్రాన్సిట్కి సంబంధించిన వీడియోని మన వెల్విషర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసిన, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని మరి June first week, second week weekly రాశి ఫలాల్లో ఇంకా మనకి ఇన్ డెప్త్లో ఏం జరగచ్చు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.